లింగంపల్లి నుంచి నర్సాపూర్ వెళ్ళేటప్పుడు ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven two five six అనమాట. ఒక వెయ్యి మంది చూసినా సరే ఒక ట్వంటీ లైక్స్ కూడా రావట్లేవు. మరి ఇంత దారుణంగా ఉంది, నాకు అర్థం కావట్లేదు. ఇక మీరు ఒక వెయ్యి మంది చూస్తే అందులో ఒక వంద మంది అయినా లైక్ కొట్టకపోవడం ఏంద్రా?
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
So right, hi guys, welcome back to my channel. This is Travel Vlogger Anil. కొత్త లుక్ తోటి అయితే కనిపిస్తున్నాం కదా. సో ఎట్లా అనిపిస్తుంది? నాకైతే అనీజీగా ఉంది బ్లాగ్ చేస్తానికి, ఎందుకంటే ఎట్లా ఉన్నా సరే ఒక్కొక్క ఒక్కొక్క టైంలో ఒక్కో తీరే కనిపిస్తేనే జర లుక్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ లైట్ మొన్న కటింగ్ వేయించిన ఎట్లా ఉందో ఒకసారి అయితే కింద కామెంట్ పెట్టారు. సో మొత్తానికి అయితే మనం విజయవాడకి వెళ్తున్నాం. చూస్తారు కదా, బ్యాక్ సైడ్ సికింద్రాబాద్ బోర్డు కనిపిస్తుందా మీకు? ఇక్కడ నుంచి అయితే మనం విజయవాడకి వెళ్తున్నాం. ఇక బ్లాగ్ మొత్తం ఎట్లుంటో చూడండి. నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అయితే వెళ్తున్నా. సీట్స్ అన్ని కూడా ఫుల్ అయిపోయినాయి, ఇక స్పేస్ అయితే ఏం లేదు. ట్రైన్ ఫ్రంట్ వ్యూకి అయితే వచ్చినా మన ఇంజన్ అయితే ఇంకా తాకయ్యలేదు. చూస్తారు కదా, మన నర్సాపూర్ ఎక్స్ప్రెస్ ఇది అనమాట. చూస్తారు కదా, నాగర్సోల్ ఎక్స్ప్రెస్, నర్సాపూర్ ఎక్స్ప్రెస్ రెండు ఉంటాయి అనమాట. సో మొత్తానికి అయితే మనకు లింగంపల్లి నుంచి నర్సాపూర్ వరకు వెళ్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో లింగంపల్లి నుంచి నర్సాపూర్ వెళ్ళేటప్పుడు ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven two five six అనమాట. అండ్ అయితే నర్సాపూర్ నుంచి లింగంపల్లికి వచ్చేటప్పుడు one seven two double five. And అంతే ఇక్కడ చూస్తారు కదా, మనకు లగేజ్ అంతా బయట ఉంది. ఇంకా లోపలికి ఎక్కించిన తర్వాత ఇంకా కొంచెం లేట్ ఉంది ట్రైన్ అయితే. అండ్ అంతే ఇక్కడ మనకు ముంగల కనిపిస్తుంది ఈ ట్రైన్ వచ్చేసి Tungabhadra super fast express one seven two zero three అనమాట ట్రైన్ నెంబర్ అయితే. సో మొత్తానికైతే ఇది లేడీస్ కంపార్ట్మెంట్. అండ్ అంతే మనకు ముంగట సికింద్రాబాద్ బోర్డు కనిపిస్తుంది కదా. సో మీరైతే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొడతలేరు. వన్ కే వ్యూస్ మినిమం ఒక వెయ్యి మంది చూసినా సరే ఒక ట్వంటీ లైక్స్ కూడా రావట్లేవు. మరి ఇంత దారుణంగా ఉంది, నాకు అర్థం కావట్లేదు. ఇక మీరు ఒక వెయ్యి మంది చూస్తే అందులో ఒక వంద మంది అయినా లైక్ కొట్టకపోవడం ఏంద్రా నాయన? జర లైక్ కొట్టురు కాక, ఏమనుకోకురి, మీ సొమ్ము ఏం పోదు కదా. జస్ట్ ఒక లైక్ కొడితే మాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇంత కష్టపడి తిరుగుతున్నాం, పైసలు పెట్టుకొని టైం అంతా వేస్ట్ చేసుకొని తిరుగుతున్నాం కాబట్టి మీరు కూడా కొంచెం లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేస్తేనే ఇలా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మాకు తీయడానికి మాకు కూడా కొంచెం హోప్ వస్తుంది అనమాట. మీరైతే లైక్ కొట్టురు ఫస్ట్. ఫైనల్లీ మన ట్రైన్ అయితే ఇప్పుడే మూవ్ అయింది. మన ట్రైన్ అయితే లెవెన్ థర్టీకి బయలుదేరాలి ఇక్కడ నుంచి. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి సికింద్రాబాద్ నుంచి నర్సాపూర్ వెళ్తుంది అనమాట. అండ్ అంతే మనకు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ. స్వాగతం సుస్వాగతం కాజీపేట రైల్వే స్టేషన్. చూస్తున్నారు కదా, జనాలు అయితే బాగానే వస్తున్నారు, ఫుల్ అయిపోయేటట్టుంది ఇక్కడ కూడా.
Hold me close till I get up. Time is barely on our side.
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
So మొత్తానికి అయితే చూస్తారు కదా గైస్, మొత్తం లొకేషన్స్ మటుకు దిమ్మ తిరిగిపోయే విధంగా ఉన్నాయి. మీరే చూస్తారు కదా. మనం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఫిఫ్టీ అయితే టైం అవుతుంది. మనం ఖమ్మం దాటినాం ఇప్పుడే. ఇక నెక్స్ట్ స్టాప్ అయితే మనకు సీదా విజయవాడ అనమాట. లొకేషన్స్ మటుకు అబ్బా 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 ఏమన్నా లొకేషన్స్ కాక ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీకే ఇక అంటే ఇప్పుడు ఎండాకాలం కదా, ఇక తొందరగా తెల్లారుతుంది అనమాట. టైం ఏమో తక్కువ అవుతుంది, తొందరగా తెల్లారుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇక లొకేషన్స్ కూడా దిమ్మ తిరిగిపోయే విధంగా ఉన్నాయి. మీరే చూసారు కదా. అండ్ అంతే మీకు లొకేషన్స్ ఎట్లా అనిపించింది అంటే అంతే ఈ బ్లాగ్ కూడా మొత్తం ఎట్లా అనిపించిందో కింద అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టాలి. సో చూస్తారు కదా మన ట్రైన్ అయితే ఎట్లా పోతుందో, మొత్తం ఏదో అయితే కట్టిర్రు. ఈ అమ్మ జర్రలా మిస్ అయిపోయిందిరా నాయన. అచ్చే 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 ఏమో గోడ కట్టిరు మామ. అచ్చే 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 ఇక చూడు గోడ కట్టినా సరే మన ట్రైన్ ఏడంగా పోతుందో చూడు కాక మీరే. ఫుల్ కరువు తీసుకొని వెళ్తుంది మన ట్రైన్ అయితే. బాబా బాబా ఏమన్నా లొకేషన్. లెఫ్ట్ సైడ్ అయితే పెద్ద మౌంటైన్, మన మన ట్రైన్ అయితే మొత్తం ఫుల్ కరువు తీసుకుని నెక్స్ట్ లెవెల్ కనిపించింది మనకు. ఖమ్మం వచ్చిన కాంచి లొకేషన్స్ మటుకు బ్యూటిఫుల్ గా అండ్ నెక్స్ట్ లెవెల్ లో కనిపిస్తున్నాయి కదా. అసలు ఇక్కడ చూడరు కాక లొకేషన్ అంటే వాటరు బాబా బాబా ఏమన్నా ఉందా కాక లొకేషన్స్ మటుకు వేరే లెవెల్ వర్మ. ఇక మెల్లగా సూర్యుడు వెళ్తున్నాడు, సూర్యుడు వెళ్ళాక తీయాలి కాక లొకేషన్స్. ఇక దిమ్మ తిరిగిపోయినట్టే.
Rays and on and on we'll go, through the Through the highways, and on and on we'll go.
మౌంటైన్స్కి snow చూడరు కాక, ఎంత స్నో ఉందో అసలు. మౌంటైన్స్ సరిగ్గా కనిపిస్తలేవు. అటు చూస్తారు కానీ లెఫ్ట్ సైడ్లో ఒక్కటే కనిపిస్తుంది, ఇంకొకటి అయితే మొత్తం మునిగిపోయింది అందులోనే మంచులా.
ఎర్ర కనిపిస్తుంది ఫ్రెండ్స్, మొత్తం ఆకాశం మొత్తం ఎర్ర కనిపిస్తుంది. మా వాడు ఇప్పుడే మబ్బులు వచ్చాయి.
చూసురా మావాడు మొత్తం ఎర్ర కనిపిస్తుందట, అబ్జర్వ్ చేయరు మీరే.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
Locations మటుకు బ్యూటిఫుల్ ఉన్నాయి అబ్బా, ఎందుకనాలి కానీ. సో ఫైనలీ మనం విజయవాడ దగ్గరలోకి వచ్చేసినాం. Welcome to Vijayawada. Platform number దేనికి వచ్చింది? One two three four five six seven, seventh ప్లాట్ఫామ్కి వచ్చిందని అనుకుంటున్నా నేను. చెప్పలే, సెవెన్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చింది మన ట్రైన్. ఇక బయటకు వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక ఫ్రెష్ అప్ అయ్యి ఇక చాయ్ తాగి ఇక అంతే. ఇక ఇంకొక వ్లాగ్ ఉంది, స్పెషల్ వ్లాగ్ అది. సో అలా మొత్తం కవర్ చేస్తాం, మొత్తం స్కిప్ చేయకుండా అది కూడా మంచిగా ఎంటర్టైనింగ్ ఉంటుంది అది కూడా. So finally good morning from Vijayawada railway station. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు నర్సాపూర్ ట్రైన్ కానీ ఏ ట్రైన్ అయినా సరే మనకు maximum ninety percent seventy percent అయితే మొత్తం ఫుల్ క్రౌడ్ అయితే దిగిపోతుంది అనమాట. సో ఎందుకంటే పెద్ద రైల్వే స్టేషన్ కాబట్టి చాలామంది ఎంతలైనా చాలా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువనే దిగిపోతారు జనాలు అయితే. ఇక్కడ మీరు చూసారు కదా, మొత్తం చాలామంది దిగిపోయారు. ట్రైన్ అంతా కూడా ఖాళీ అయిపోయింది అనుకుంటున్నాను తెలిసి. ఇక మే మా కంపార్ట్మెంట్లో అయితే మొత్తం చాలామంది, అంటే ఇప్పుడు ఒక తొంభై మంది ఉంటే ఒక ఎనభై మంది దాకా మొత్తం దిగిపోయారు, ఫుల్ అంటే ఫ్రీ. ఫైనలీ మనం ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద అడుగు అయితే పెట్టినాం. చూస్తున్నారుగా, చాలా లాంగ్ టైం అనమాట. మనం కేరళకి వెళ్ళినప్పుడు అయితే వచ్చినాం అనమాట. అప్పుడు వచ్చి ఇక మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు. So after long time Vijayawada railway స్టేషన్లో అయితే విజిట్ అయినా. చూస్తున్నారు బ్యాక్ సైడ్ మొత్తం చిన్న లోకోమోటివ్ ఉంటుంది, మీకు తెలియదే ఉంది. మన బ్లాగ్స్లలో మొత్తం చాలాసార్లు చూపించి ఉంటాను నాకు తెలిసి.
ఇది వచ్చేసి మనం వెళ్ళేది మెయిన్ ఎంట్రన్స్. అండ్ అంతే ఇక్కడ నుంచి లొకేషన్ చూపిస్తా ఎర్లీ మార్నింగ్. ఇక టైం అయితే ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ నుంచి చూడరు కాకా లొకేషన్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి అసలు. బాబా ఇక్కడ వచ్చేసి ఇండియన్ ఫ్లాగ్ అండ్ అంతే ఇక్కడ
On we'll go. Finding life along the way, melodies we
అంతా కూడా చూసిరుగా, మీకు ఎట్లా అనిపిస్తుందో కింద అయితే ఒకసారి అయితే కామెంట్ పెట్టారు. అండ్ అంతే ఇక్కడ మనకు ఇటు స్ట్రైట్ పోతే బీసెంట్ రోడ్ అండ్ అంతే ఇటు సైడ్ పోతే మనకు విజయవాడ బస్ స్టాప్ వస్తుంది. అండ్ అంతే మనకు I hope ఈ బ్లాగ్ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. బ్లాగ్ నచ్చితే లైక్ చేసి మర్చిపోద్దు. This is travel vlog next vlog.